ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో క్రిమీ లేయర్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్త బంద్ పిలుపులో భాగంగా సింగరాయకొండ, టంగుటూరు మండలాల్లో బంద్ నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాలయాలు, బ్యాంకులు, వాణిజ్య సముదాయాలు మూసివేసి బంద్కు సహకరించాలని కోరారు. సింగరాయకొండ మండలంలోని రిజిస్టర్ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటం లేకపోవడంపై దళిత సంఘం నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పీపుల్స్ జేఏసీ జాతీయ అధ్యక్షుడు అంబటి కొండలరావు, సింగరాయకొండ మండలం అంబేద్కర్ విగ్రహ కమిటీ అధ్యక్షుడు పులకర కృష్ణయ్య, జై భీం భారత్ కొండేపి నియోజకవర్గ అధ్యక్షుడు కందిపాటి కృష్ణారావు, దళిత సంఘం నాయకుడు సుదర్చి వెంకట్రావు, వీసీకే పార్టీ నాయకులు ప్రభు, దళిత సంఘం నాయకులు రాంబాబు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ సభ్యులు భారీగా పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తూ కొనసాగిస్తూ అంబేద్కర్ ఆశయాలను జై మాల, జై జై మాల, జై మాల, జై జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై జై మాల, జై జై మాల.
అంబేద్కర్ బొమ్మ పెట్టకపోతే మళ్ళీ ఈ రిజిస్టర్ ఆఫీసుని ముట్టడిస్తాం. ఇక్కడ అంబేద్కర్ బొమ్మ లేకపోవడం వల్ల 5 ఏళ్ళకు ఒకసారి వచ్చే నాయకులు ఫోటోలు పెట్టారు, కానీ అంబేద్కర్ బొమ్మను తీసేశారు. కానీ మేము తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు చేత కాకపోతే మేమే తీసుకొచ్చి అంబేద్కర్ బొమ్మని ఇక్కడ స్థాపిస్తాం.
ప్రతి ఒక్క ఆఫీసులు మేము ఒకటే.
అంబేద్కర్ పటం ఇక్కడ లేదు సార్. మేము దీన్ని వ్యతిరేకంగా ఎగిరెత్తున్నాం మేమైతే. అది ఇక్కడ కాకి పిల్లి బాగా తీసుకున్నారు ఇక్కడ.
ప్రతి ఒక్క ఆఫీసులో ఆర్ఎస్ఎస్ కుట్రలు జరుగుతున్నాయి. ఆర్ఎస్ఎస్ కుట్రలు తగ్గిపోతే
అప్పుడు దాకా మేము ఈ గేట్ ముందే కూర్చుంటాం.
100 రూపాయలు పెట్టి పటం తెచ్చి తీయలేకపోయారా?
కృష్ణయ్య, సింగరాయకొండ అంబేద్కర్ మండల కమిటీ అధ్యక్షుడిని. ఈరోజు మేము ఆర్టికల్ 341 వాళ్ళు పరిగణలోకి తీసుకోకుండా చేసినటువంటి ABCD వర్గీకరణని వ్యతిరేకిస్తూ మేము అందరూ ఎస్సీలంటే ఒకటే విధంగా ఉండాలని, వీళ్ళలో అనైక్యతని ఏర్పాటు చేసి గవర్నమెంటు విభజించి పాలించనే విధంగా దాన్ని ఆలోచించి ఈ విధంగా చేయబడింది. దాన్ని వ్యతిరేకిస్తూ మేము భారత బంద్లో పిలుపుగా ఈరోజు రిజిస్టర్ ఆఫీసర్ని కలవడం జరిగింది. ఇక్కడ రిజిస్టర్ ఆఫీసులో అంబేద్కర్ చిత్రపటం కూడా లేకపోవడం చాలా బాధపడుతున్నాం మేము. అయితే మాకు 2011 లెక్కల ప్రకారం ఎస్సీలని పరిగణలోకి తీసుకోకుండా 2024 లెక్కల ప్రకారం పరిగణలోకి తీసుకొని దానికి సంబంధించిన న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ మీడియా మిత్రుల ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, అలాగే నా సోదరులు, నా మాల సోదరులకి, నా పేరు సుదర్శి వెంకట్రావు, సింగరాయకొండ మండలం సోమరాజుపల్లి.
గతంలో ఎస్సీలు అంటే మాలా మాదిగలేను, ఎక్కడో ఊరు బయట పెట్టేవాళ్ళు మమ్మల్ని. ఇప్పుడిప్పుడే గ్రామాల నుంచి మండలాలకు వచ్చి అంతా కలిసికట్టుగా అన్నదమ్ముళ్ళలాగా ఉండేటోళ్ళని మమ్మల్ని విడదీసి ఎస్సీలంటే మాదిగలు మాలలు అనేవాళ్ళు ఇవాళ అన్నదమ్ముల్ని విడగొట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఏదో మాదిగలకి మేలు చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ ఈ రిజర్వేషన్ని మొత్తాన్ని తీసేయటం కోసమే వీళ్ళు పన్నాగం పన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే 80% ఉంటారని వీళ్ళని మనం రాజ్యాధికారం వీళ్ళకి ఎక్కడికి వెళ్ళిపోతుందని అని చెప్పి ఈ రిజర్వేషన్ కోణంలో తీసుకొచ్చి ఈ మాదిగలకి రిజర్వేషన్ ఇచ్చి వీళ్ళట్ట మాలా మాదిగలు కొట్టుకుంటారు, ఈ రిజర్వేషన్ని మనం పూర్తిగా తీసేయచ్చని ఈ మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నాగం పట్టున్నారు. అలాగే ఈ గ్రామ పంచాయతీల్లో కానీ మండలాఫీసుల్లో కానీ ఎక్కడైనా అంబేద్కర్ బొమ్మ కానీ లేకపోతే మా మాల సోదరులు దళిత సోదరులు ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ప్రతి ఆఫీసుని ముట్టడిస్తామని, మీకు ఒకవేళ చేత కాకపోతే మమ్మల్ని మాల సోదరులను అడిగితే ప్రతి గ్రామంలో అంబేద్కర్ బొమ్మను తీసుకొచ్చి పెడతాము. ఇది కానీ మీరు తేలిగ్గా తీసుకొని కానీ అంబేద్కర్ బొమ్మను కానీ తీసేసినడలా దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారని మీడియా మిత్రులంగా తెలియజేస్తున్నాను.
నా మాల సోదరులందరికీ ప్రత్యేకమైనటువంటి జైభీం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ తీర్పు మీద సింగరాయకొండ మండలంలో అన్ని గ్రామాలను కలుపుకొని ఎంఆర్ఓ ఆఫీస్ మొదలుకొని రిజిస్టర్ ఆఫీస్ మొదలుకొని డిపోలు మొదలుకొని అన్ని రాస్తారోకోలు ధర్నాలు భారతదేశం అంతటా భారత్ బంద్ ప్రకటించిన నేపథ్యంలో సింగరాయకొండ మండలంలో మా మాల సోదరు ఆధ్వర్యంలో ఈ బంద్ నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి జైభీములు. ఒకటే చెప్పదలుచుకున్నాను, మా మాలల జోలికి కనుక వస్తే ఏ గవర్నమెంట్కైనా అది చూపించే విధంగా మేము చూపించగలం. ఖబర్దార్ కేంద్ర గవర్నమెంట్, ఖబర్దార్ రాష్ట్ర గవర్నమెంట్, ఏదైనా సరే ఈ సుప్రీంకోర్టు వర్గీకరణని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని, వర్గీకరణ తీర్పుని, ఎస్సీ వర్గీకరణని వెనక్కి కనుక తీసుకోకపోతే ఖబర్దార్ కేంద్ర గవర్నమెంట్ అని తెలియజేసుకుంటూ జై భీమ్.
నా పేరు అంబటి కొండలరావు, జై భీమ్ పీపుల్ జేఏసీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తున్న మాలవాదిని, మాల కులస్తుని. ఈరోజు వర్గీకరణ తీర్పుని 1వ తారీఖు జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిద్రపోకుండా నా పల్లెల మీద తిరిగి మా హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం. మాలామాదిగలు కలిసి ఉన్న వాళ్ళని విడదీసి మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, మన తెలంగాణ రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ముగ్గురు సహకరించి మమ్మల్ని విడదీసి పాలించాలనుకుంటున్నారు. మేము దాన్ని ఖండిస్తున్నాం. మేము మాలా మాదిగలు ఎప్పుడు కలిసి ఉండాలనే కోరుకుంటున్నాం. దీనికి మా మాల సోదరులందరూ కంకణం కట్టుడై తిరుగుతూ ఉన్నాం.
మాలవాళ్ళు అందరు నాయకులు, మహిళలు, అందరూ విద్యార్థులు మీరు చూస్తున్నారు. ఈరోజు ఏ ఒక్క ఇక్కడే చూసినా ఇళ్లల్లో ఒక్కరు కూడా మాలపల్లిలో లేరు, అందరూ ధర్నాలు చేస్తున్నారు. మేము మాలవాళ్ళమి మాదిగలమి కలిసి ఉంటామనే మా వాదన ఈరోజు మీరు భారత్ బంద్ ద్వారా చూపిస్తున్నాం. దయచేసి మమ్మల్ని మోడీ, చంద్రబాబు నాయుడు మీరు మమ్మల్ని విడదీయొద్దు, మేము కలిసి ఉంటాం, కలిసి ఉంటే మీ పప్పులు ఉడకవని మమ్మల్ని విడదీసి పాలించాలనుకున్న మీకు మేము సరైన గుణపాఠం గతంలో చంద్రబాబు నాయుడుకి చూపించాం, మోడీకి కూడా చూపిస్తాం, చూపించాం కూడా. ఇంతకుముందు గతంలో నీకు 400 చిల్లర సీట్లు వచ్చినాయి, మొన్న గతంలో తగ్గినాయి. అదిగో అదే మాకు మీకు వ్యతిరేకం చూపించటం మళ్ళీ చూపిస్తాం. ఖబర్దార్ మోడీ, చంద్రబాబు నాయుడు మమ్మల్ని విడదీయాలనుకుంటే అన్నదమ్ములను విడదీసి పాలిస్తే మీకు పిట్టగతులు ఉండవు అని తెలియపరుస్తూ మా మాలల్ని మాదిగల్ని కలిసి బతకమని బతికియాలని కోరుకుంటూ, ఇలాగా మీకంత సిద్ధశుద్ధి ఉంటే మాకు 15% ఉన్న శాతాన్ని మేము 25% అయ్యాం. ఇప్పుడు మా శాతం 22% పెంచమని మోడీ గారిని కానీ చంద్రబాబు నాయుడిని కానీ కోరుతున్నాం. మీకు ఎందుకు అలా ఎందుకు అలా ఎందుకు ఆలోచించడం లేదు? మా బిడ్డలు ఇంకా డిగ్రీలు ఇంజనీర్లు చదివించుకో ఖాళీగా తిరుగుతున్నారు. మా బిడ్డలు ఇంకా ప్రైవేట్ పరంలో ఉద్యోగాలు ఎందుకు ఇవ్వటం లేదు? మాకు అవి ఇవ్వండి, మాకు అది రిజర్వేషన్లో మాకు అది పొందుపరచండి. మాకు 15%, ఇంకా 15% మేము ఏడ పెంచుకుంటాం. 15, 20, 22% పెరుగున్న జనాభాకి శాశ్వతంగా పెంచాల్సిందిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకి సింగరాయకొండ ప్రజల పట్టణం.